ఇటు చూపించు, నన్ను నన్ను చూపించండి.
ఒకే గ్యాస్ మీద రెండు గ్యాసులా?
హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను మా పిల్లల కోసం. ఏం టిఫిన్ అంటే పూరీలు. పూరీలు అయితే వేస్తున్నాను.
పూరీలా?
పూరీ పూరీల కోసం పూరీ కూర రెడీ చేసుకోవాలి కదండి. ఇప్పుడు నేను పూరీ కూర అయితే రెడీ చేస్తున్నాను చూడండి. రామండి దగ్గర. ఇదిగోండి తాలింపులు అయితే వేస్తున్నా.
తాలింపులు కాదు, తాలింపులు.
మన ఏమన్నది తాలింపులు,
తాలింపులు అమ్మా. కరివేపాకు,
కరివేపాకు, కొద్దిగా జీలకర్ర,
జీలకర్ర. ఇప్పుడు బాగా వేపేసుకోవాలి.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇప్పుడు ఒక చేసుకో.
ఫ్రై అయితే చేసుకోవాలి. ఇదిగోండి పూరీలు. ఇప్పుడు నేను పూరీలు అయితే వేసేస్తాను. నూనె అయితే కాగుతుంది. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ అయితే వేసుకుందామండి.
పసుపు కూడా వేసేస్తున్నాను. కొన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పూరీలు అయితే వేస్తున్నాను చూడండి. దూరంగా కూర్చోండి. పొంగు పొంగు పూరి. ఓ.
తీసాను.
పెట్ట. ఓ ఏంట తెగ జారిపోతుంది. పూరీలు అయితే అయిపోయింది. ఇప్పుడు పూరీ కూర అయితే రెడీ చేస్తున్నాం. మన పూరీ కూర అయితే రెడీ అయిపోయింది చూసారా. పూరీలు ఇంకా పూరీ కూర అయితే రెడీ అయిపోయినాయి
ఇది చూడు,
చూసారా. ఇంకా పిల్లలకైతే స్కూల్ టైం అయిపోతుంది, పిల్లలకి పెట్టేసి ఇంకా మా ఆయనగారికి కూడా పెట్టేస్తాను.
మళ్ళీ ఒకసారి పట్టుకోమది.
ఏడ్రా డాడీ వస్తున్నాడంట, వస్తాడంట ఎప్పటికి? మీరు సాగు తెచ్చుకోండి అమ్మా. నీకు రెండు నీకు రెండు కూర వేస్తున్నానా? నేను కాపాడుతున్నానా? ఇదిగోండి పెద్దోడికి రెండు చిన్నోడికి రెండు వేసి పూరీ కూర అయితే ఒక బౌల్లో వేసాను.
స్పీడ్గా.
దాని మీద వేసా పెట్టు. ఏం చేస్తాకెళ్ళా?
జాడు అర్థం కావట్లేదు.
ప్లేట్లు తీసుకోండి అమ్మా. స్టూల్ తీ అక్కడ అడ్డంగా.
ఇంకోటి.
ఇది నాకు
పూరీ కూర మధ్యలో పెట్టుకుని దగ్గరకు కూర్చుని తినండి. దగ్గరకు కూర్చోండి. ఈ చివరికి వచ్చేసావంతే చిన్నోడా నువ్వు. తినండి.
అమ్మాయి
ఈరోజు మన టిఫిన్ పూరీ పూరీ కూర.
పూరి పూరి కూర, పూరి పూరి కూర.
స్వీట్గా తినాలి, టైం అయిపోతుంది మరి. కాలుతుందా? ఉప్పు అని ఊదుకుని పెట్టుకోవాలి. కాలిపోయింది గొంతుకులో.
ఉప్పు ఎక్కువ వేసేసాను.
ఉప్పు ఎక్కువైపోయిందా పూరీ కూరలోనా? ఓరడమ్మ, పలస పలసగా తినండి అయితే.
ఉప్పు ఎక్కువ వేసేసావు నువ్వు. బాగున్నామా?
కాకపోతే కొద్దిగా ఉప్పు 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 ఎక్కువైపోయింది పూరీ కూరలోని.
ఇది వాటర్ కలిపి పొయ్యి మీద వాటర్ వస్తే సరిపోతుంది.
నువ్వు తిని చూడు ఒకసారి, నీకు సరిపోద్ది.
అడిగా
నాకు మంచిది కావాలి, పొద్దున్న మంచిది కావాలి.
వెళ్ళి తాగెళ్ళి.
సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి.
కాకపోతే పూరీ కూరలో కొద్దిగా ఉప్పు ఎక్కువైందండి.
పూరి కూడా కొనుక్కోండి, పూరి మాత్రం కొనుక్కోండి.
పెట్టేనా? వేసుకో, తీసుకో.
Bye bye.
లాగేసుకోకు, కూర వేయద్దా? ఛీ,
ఇట్లా.
ఉప్పు ఎక్కువైంది పూరీ కూరలోనే. అక్కడికి అనుకుంటూనే ఉన్నాను ఉప్పు ఎక్కువైపోద్దేమో అని.
నీళ్ళు
సరే,
పోయి.
అవునా?
బాగానే ఏదో దాంట్లో తప్పు జరిగిద్దిగా, పూరీ కూరలో తప్పు జరిగింది అనమాట.
ఇది ఎక్కువైంది కొంచెం.
పడిపోయింది బా. నా ఏలు సురుగు పోటు వచ్చేసింది.
రాత్రి మీ నాన్న ఫోన్ చేయమని చెప్పాను, చేసావా?
ఎత్తలేదు మా అక్క. తర్వాత మా అక్క చేసింది, పడుకుని పోయిందంట. హలో అని అంటుంది.
చచ్చిపో మంచం మీద అనుకో అలా.
Bye.
Bye
Bye.
Sir, bye. జాగేలు.
వచ్చాక.